వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయి.
గ
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఆర్గానిక్గా నేను పండించుకున్న చామాకుతో చామాకు పొట్లాలు చేసి చూపిస్తా, పదండి చేసుకుందాం. ఇవి కిచెన్ వేస్టేజ్తో ఇంట్లో పెంచిన ఆర్గానిక్ చామాకులు. రెండు చామాకులు తెంపుకపోయి చామాకు పొట్లాలు చేసుకుందాము. ఇవి చాలా బాగుంటాయి. మన పప్పుచారు చేసుకున్నప్పుడు పప్పుచారులు అంచుకు పెట్టుకొని తినడానికి కానీ, పచ్చిపులుసు అంచుకు, రసం అంచుకు కానీ, ముద్దపప్పు చేసుకున్నప్పుడు కానీ, పప్పు చేసుకున్నప్పుడు దేనికైనా అంచుకు బాగుంటాయి నంచుకోవడానికి. రెండు చామాకులు కట్ చేసిన ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి చాలా ఎక్కువ అవుతాయి. మేము ఇద్దరమే కాబట్టి మాకు ఇంకా ఎక్కువనే అవుతాయి. ప్లాట్ఫామ్ మీద పెట్టి చూపిస్తున్నా చూడండి ఎంత పెద్దగా ఉంది, దాదాపు విస్తరాకంత పెద్దగా ఉంది. ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని వీటిని ఇప్పుడు నీట్ గా వాష్ చేసుకోవాలి. రెండింటిని కాడ కట్ చేసుకోవాలి. చూడండి, నీట్ గా వాష్ చేసిన ఒక ఆకును, రెండో ఆకు కూడా కాడ కట్ చేసుకొని దీన్ని కూడా వాష్ చేసుకోవాలి నీళ్ళల్లో. మా కాలనీలో మాది మెయిన్ రోడ్ కాబట్టి ప్రతి వెహికల్ మా ఇంటి ముందు నుంచే పోతుంది. అందుకని దుమ్ము చాలా ఎక్కువ వస్తుంది. దుమ్ము తప్పించి ఆకుల మీద ఏం ఉండదు, మరకలే గాని మచ్చలే గాని పురుగే గాని ఏం ఉండదు. హెల్దీగా ఉన్నాయి ఆకులు. నీళ్ళన్నీ ఆరిపోయేట్టు ఒక క్లాత్ మీద వేసుకొని డ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము చామాకు పొట్లాల కోసము పొట్లాలలో పెట్టే మసాలా తయారు చేసుకుందాము. దానికోసం ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నా, ఒక టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నా, హాఫ్ టీ స్పూను జీలకర్ర వేస్తున్నా, హాఫ్ టీ స్పూను ఆవాలు వేస్తున్నా, ఒక చిన్న స్పూను పసుపు, అదే స్పూన్తో మెంతి పిండి ఒక స్పూను, చిన్న స్పూను గరం మసాలా పౌడరు, మామిడి పండు జీడి పౌడరు ముప్పావు టీ స్పూను వేస్తున్నా, ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి, ఒక హాఫ్ బౌలు పుట్నాలు తీసుకుంటున్నా.
అదే
నాది క్వాంటిటీ కొంచెమే కాబట్టి నేను కొంచెమే తీసుకుంటున్నా. మనం చేసుకునే రెండు ఆకులకు ఇప్పుడు వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్ని కరెక్ట్గా సరిపోతాయి. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. పొట్టొలిచిన ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి ఫ్రెష్ది. మూత పెట్టేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టది, ఒక థర్టీ సెకండ్స్ అంటే హాఫ్ మినిట్లో అయిపోతుంది. చూడండి, మూత తీసి చూపిస్తున్నా, మెత్తటి పౌడర్ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుందండి. ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతిపిండి, ధనియాల పొడి అవన్నీ వేసినాం కదా.
మంచి వస్తుంది.
ఇంకా ధనియాలు వేస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. నేను ధనియాల పొడి వేసిన. ఒక చిన్న బౌల్ తీసుకొని ఈ పౌడర్ను ఒక ఆకుకు సరిపడా పౌడర్ వేసుకుంటాను. ఇది రెండు ఆకులు కరెక్ట్గా సరిపోతుంది.
వాటర్ పోసి మసాలా పౌడర్ను మన బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. కలుపుతుంటే అయితే గుమగుమ స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. పుట్నాలు వేసినాం కాబట్టి చాలా టేస్ట్ వస్తుంది. చాలా మంది శనగపిండితో చేస్తారు, శనగపిండి కన్నా కూడా పుట్నాలతో చేస్తే
ఇంకా చాలా బాగా వస్తుంది టేస్ట్.
సరిపడా వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. నీళ్ళన్నీ డ్రై అయిపోయిన చామాకు తీసుకొని మనం కలిపి పెట్టుకున్న మసాలా పిండిని చామాకు పైన వేసుకొని మొత్తం ఆకంతా స్ప్రెడ్ అయ్యేట్టు ఆకు మొత్తం రుద్దుకోవాలి. ఇవి అప్పటికప్పుడు తెంపిన ఆకులు కాబట్టి చాలా లేతగా ఉన్నాయండి. మనం కొన్న అయితే ఇంట్లో లేతగా ఉండవు, కొంచెం గట్టిగా ఉంటాయి, హార్డ్గా ఉంటాయి ఇవి ఆకులు. ఇవి చాలా లేతగా ఉన్నాయి, ఇట్లా ముట్టుకుంటేనే చినిగిపోతాయి అన్నట్టున్నాయి. మంచిగా నిండుగా మసాలా అంతా ఆకుకు రాసుకోవాలి. ఒక ప్లేట్ పైన పెట్టిన ఆకు కింద పెడితే రాయరాదు మనకు. ప్లేట్ పైన ఆకు పెట్టుకొని మంచిగా ఆకంతా రుద్దేసుకోవాలి మసాలా పిండి అంతా. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒట్టికి కూడా తినచ్చు, సాయంత్రం స్నాక్ లాగా కూడా తినచ్చు. చూడండి, మనం కలిపి పెట్టుకున్న పిండి మొత్తం అయిపోయింది. ఆకంతా రుద్దేసిన. ఇప్పుడు ఆకును గట్టిగా అంటే టైట్గా దగ్గరికి మలుచుకోవాలి, రౌండ్గా రోల్ చేసుకుంటూ దగ్గరికి మలుచుకోవాలి గట్టిగా. చూడండి, చూపిస్తున్నా కదా, చూపించే విధంగా మలుచుకోవాలి. ఆకు వెనక మనం కాడ కట్ చేసినాం కదా, అక్కడ మటుకు కొద్ది ఇబ్బంది అవుతుంది మలవడము. అక్కడ కొంచెం పెద్దగా వచ్చింది చూడండి. ఇప్పటి వరకు సన్నగా మంచిగా వచ్చింది, ఇక్కడ రాగానే లావు అయిపోయింది. ఇంకా అట్నే మలిచేసి కొనాలు కొంచెం పిండి పెట్టి సతుకు పెట్టాలి. చూడండి, నేను పెడుతున్నా. అట్లా పెట్టేసి ఆకు పైకి మడిస్తే అతుక్కపోతుంది, ఊడదు. ఇంకా మనం ఉడకబెట్టినప్పుడు ఊడదు. ఒక ఆకు రోల్ చేసిన అండి, ఆకు అయిపోయింది. ఇప్పుడు ఇంకో ఆకు తీస్తున్నా. సేమ్ అదే విధంగా మిగిలిన పిండి అంతా బౌల్లో వేసుకొని వాటర్ పోసుకొని ఇప్పుడు ఇందాక కలిపినట్టే కలిపేసుకోవాలి. కలిపిన పిండిని ఆకు పైన వేసుకొని ఆకు మొత్తం స్ప్రెడ్ చేసుకొని రోల్ చేసుకోవాలి ఆకుని ఇందాక వేసినట్టే. ఇడ్లీ స్టాండ్ బట్టే సైజు ఉన్న ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక ఇడ్లీ స్టాండ్ను గిన్నెలో పెట్టేసి స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని గిన్నెలోని నీళ్లు వేడయ్యేలోగా చామాకులు చాలా పెద్దగా ఉన్నాయి కదా, గిన్నెలో పట్టవు, అందుకని వాటిని మధ్యలోకి కట్ చేసుకుందాము. రెండో ఆకును కూడా సేమ్ అట్నే మధ్యలో కట్ చేసుకోవాలి. గిన్నెలో నీళ్లు వేడైనాయి. ఇప్పుడు మనము స్టఫ్ చేసుకున్న చామాకులను ఒక్కొక్క దాన్ని ఇడ్లీ స్టాండ్ పైన పెట్టుకోవాలి. నిదానంగా నాలుగు పెట్టేస్తున్నా ఒకే స్టాండ్ పైన. గిన్నె పైన ఒక మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేము సిమ్లో పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నిదానంగా స్లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి స్టాండ్ బయటికి తీసి ప్లాట్ఫామ్ మీద పెడుతున్నా. ఇవి చాలా వేడిగా ఉన్నాయి, ఇప్పుడే తీస్తే స్టాండ్కి అంతా అతుక్కపోతుంది. ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత తీద్దాము. ఈలోగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ప్యాన్ అంతా నూనె స్ప్రెడ్ అయ్యేట్టు తిప్పుకోవాలి. రెండో స్పూన్ ఆయిల్ కూడా వేసేస్తున్నా. నూనె కాగేలోగా మనం ఉడికించుకున్న స్టఫ్డ్ చామాకులను మెల్లగా ఇడ్లీ స్టాండ్ నుంచి తీసి ఒక ప్లేట్ పైన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను కట్ చేసే విధంగా కట్ చేసుకోవాలి. లోపల మనం స్టఫ్ చేసిన మసాలా అంతా మంచిగా ఉడికింది, మంచి స్మెల్ వస్తుందండి కోస్తుంటే. మిగతా రెండింటిని కూడా అదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్యాన్లో నూనె కాగింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న స్టఫ్డ్ చామాకు పొట్లాలను వన్ బై వన్ ఎన్ని పడితే అన్ని నూనెలో వేస్తున్నా. మిగిలిపోయిన లాస్ట్ మసాలా స్టఫ్డ్ చామాకును చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ప్యాన్లోని చామాకు పొట్లాలను ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. చామాకు పొట్లాలన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసి ఒక జల్లిగంటలో పెడుతున్నా. ఆ జల్లిగంటని ఇంకో కడాయిలో పెడితే మన ఆయిల్ ఉన్న మొత్తం డ్రైన్ అయిపోతుంది. మిగిలిన పొట్లాలను కూడా ప్యాన్లో పెట్టుకొని మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి. వేగిపోయినాయి, తీసేస్తున్నా. మళ్ళీ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆరు పచ్చిమిరపకాయలను ప్యాన్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు క్రిస్పీగా అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఫ్రై చేసిన ఫిష్ ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా. వీటిపైన ఇప్పుడు రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైస్లను పెట్టుకోవాలి. కొద్దిగా ఒక చిటికెడు కారం స్ప్రింకిల్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా లుక్ ఈ విధంగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లంచ్ టైం అయిందండి, వడ్డీ చేసుకుంటున్నా, భోంచేద్దాము. కొత్తగా పెట్టిన మామిడికాయ ఆవకాయ చట్నీ పెట్టుకుంటున్నా, చామాకు పొట్లాలు పెట్టుకుంటున్నా. ఇప్పుడు చేసుకున్నాయి ఆనియన్స్ తో పాటు వేయించుకున్న పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా పెట్టుకుంటున్నా. పచ్చిమిరపకాయలు ఉప్పేసి వేయించినాం కదా, కొంచెం కూడా కారం లేదు, క్రిస్పీగా అయ్యి చాలా బాగున్నది. మామిడికాయ పచ్చడితో అన్నం కలుపుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ స్తోత్రం చదువుకొని భోంచేస్తున్నా అండి. నంజుకోవడానికి చేసుకున్న చామాకు పొట్లాలు తింటున్నా. చామాకు పొట్లం అయితే ఎక్స్ట్రాడినరీ అండి, చాలా బాగుంది. పచ్చిమిరపకాయ తింటున్నా, అస్సలు కారం లేదు, సాల్ట్ వేసినాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ తింటున్నా, ఉల్లిపాయ పైన కారం చల్లినాం కదా, అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి. చిన్నుల్లిగడ్డలు వేసి సాంబార్ చేసిన, ఇప్పుడు సాంబార్ పోసుకుంటున్నా. ఈ పొట్లాల్లోకి సాంబార్ చాలా బాగుంటుందండి. సాంబార్ చాలా వేడిగా ఉంది, అన్నం కూడా వేడిగా ఉంది, కాలుతుంది బాగా. ఊదుకుంటూ తినాల్సి వస్తుందండి. సాంబార్ అన్నం తింటున్నా. సాంబార్ అన్నంలో అయితే అసలు చామాకు పొట్లం ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు, అసలు నంజుకోవడానికి అయితే ఎంత బాగుంటుందో. ఈ పొట్లాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉట్టిగానే తినాలనిపిస్తుంది అండి. స్నాక్ లాగా తినచ్చు ఈజీగా, అసలు అన్నంలో తినకుండా స్నాక్ లాగా తింటే కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి అసలు.
చామాకులు కనుక మార్కెట్లో దొరికితే ఒకసారి ట్రై చేయండి. సాంబార్లో ఉల్లిగడ్డ తింటున్నాను. సాంబార్లో ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. చిన్న ఉల్లిపాయలు వేసిన అవి చాలా బాగున్నాయి. లంచ్ అయితే ఇవాళ చాలా బాగుందండి. కూరగాయలు ఏం చేయకున్నా ఉట్టి సాంబార్ అయినా కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, గంట కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye bye.